అందరికీ నమస్కారం. ఈ వీడియో ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా Panchayati Raj and rural development commissioner Shri Krishna Teja I A S గారికి, వారిద్దరిని ఉద్దేశించి చేస్తున్నాను. ఎందుకంటే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ అంటే అడాప్ట్ చేసుకున్నారని చెప్పి నేను అనగానే స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని పెనుగొండని మొగల్తూరుని కొంత డెవలప్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఫాదర్కి ఇంట్రెస్టెడ్ విలేజ్ పెనుగొండ, అందులో నో డౌట్. ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికి. ఆ విషయం నాకు పూర్తిగా తెలుసు. ఆయన మా ఫాదరు ఇలా ఆయన ఆ ఊర్లో చాలా కాలం పెనుగొండలో నివసించి ఉన్నాడు కాబట్టి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో మా ఫాదర్ కూడా ఒక ఫ్రెండ్ కాబట్టి మా ఇంటికి వచ్చిపోయేవారు కాబట్టి మా ఇంటికి ఆయన పెనుగొండ అంటూ వస్తే మా ఇంటికే వచ్చి మా ఇంటి దగ్గరే భోజనం చేసి ఆయన ఫ్రెండ్స్ అందరిని అక్కడే గ్యాదర్ చేసేవాళ్ళు కాబట్టి నాకు ఇంటి పరిచయం ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అదే చనువుతో మా నాన్నగారు ఎప్పుడు పెనుగొండ అని చెప్పి అంటాడో, మొగల్తూరు అని అంటాడో, మా తాతగారు ఊర్లు కదా అని చెప్పి ఉద్దేశంతో ఆయన ఏదైనా ఇంట్రెస్ట్ తీసుకున్నాడో మీరు రెండు ఊర్లు అని అనుకుంటూ, ఇప్పుడు పెనుగొండ పరిస్థితి ఎలా ఉందంటే పెనుగొండ ఇప్పుడు వాసవి పెనుగొండ కింద, పవిత్ర పెనుగొండ కింద మారింది. కానీ పెనుగొండలో ఉన్న సమస్యలు కూడా మారాలి. పెనుగొండ పేరు మాత్రమే కాదు, బుద్ధి మారాలి, గుణం మారాలి. పెనుగొండ యొక్క విశ్వాసాలు కాపాడుకుంటూ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి పేరు పెట్టాం కాబట్టి ఒక పవిత్రత దానికి చేకూర్చాలి. కానీ పెనుగొండ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందనేది మూడు విషయాలు మీకు చెప్తాను. పవన్ కళ్యాణ్ సార్, కృష్ణతేజ సార్, మీ మీకు చెప్తాను. ఎందుకంటే ఈ వీడియో మీకు చేరినా చేరకపోయినా మీకు నేను మెయిల్ ద్వారానే, పోస్ట్ ద్వారానే కూడా పూర్తి డీటెయిల్స్తో మీకు పంపుతాను. అదంతా యాక్చువల్గా ఇదంతా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయాలి. తెలియజేయాలంటే మా ఊర్లో సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, పోలీస్ స్టేషన్ కూడా ఉంది. అందులో ఏ ఒక్కరి మీద నాకు ఏ విధమైన విశ్వాసం కానీ నమ్మకం కానీ ఏమీ లేదు. నా ఫోన్ ఎత్తరు, నా ఫోన్ బ్లాక్లో పెట్టుకుంటారు, వాట్సాప్లో పంపుదామన్నా కూడా వీలు పడదు. కాబట్టి వాళ్ళు నేను పట్టించుకోను. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ని నేను పెనుగొండ పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధమైన గౌరవం, భయం, భక్తి వాళ్ళని ఏ విధంగానే కూడా నేను పరిగణలోకే తీసుకోవట్లేదు కాబట్టి వాళ్ళకి పంపించట్లేదు. మీకెందుకు పంపుతున్నానంటే, ఒకటి, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా గంజాయి తాగుతున్నారు సార్ పెనుగొండలో. పెనుగొండ కానీ చెరుకోడ కానీ రెండు రెవెన్యూ విలేజ్. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. వేరే ఊరు నుంచి ఎవరినైనా ఒక టీం, ఒక ఐదుగురు ఆరునో పోలీస్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ ర్యాంక్ వాళ్ళు కానీ, సిఐ ర్యాంక్ వాళ్ళు కానీ పంపించండి. ఒక టీంను పంపించండి, మేము సహాయ సహకారాలు ఇస్తాం. అదేవిధంగా మీరు ఒక కన్సర్ట్ ఫోన్ నెంబర్లు ఇస్తే ఎవరో నిజమా కాదనేది మీకు డైరెక్ట్గా తెలియజేస్తారు. Penugonda police station number, Penugonda S I గారి నెంబరు, సిఐ గారి నెంబర్లు తప్ప మీరు వేరే ఏదైనా టీం ఫామ్ చేసి ఆ టీం నెంబర్లు ఇచ్చారంటే మీకు మేము చెప్పగలుగుతాం. నెంబర్ టూ, పెనుగొండలో గంజాయితో పాటు లాడ్జీల పేకాట, లాడ్జీల్లో పేకాట నిరంతరం తరంతరం కొన్ని లాడ్జెస్ అట్లకే అట్లకే కట్టారు. కడతాం కన్స్ట్రక్షన్ కడతాం కానీ, లేకపోతే లీజుకి తీసుకుంటాం కానీ, అద్దెకి తీసుకుంటాం కానీ, డబుల్ బెడ్రూమ్లు అటువంటి లాడ్జీల కింద మారుతూ కానీ ఇవన్నీ చేసి నిరంతరం పేకాటే. ఉదయం ఆరు గంటల అవుతులోకి పాసిముఖంతో మొదలు పెడుతున్నారో లేకపోతే ముఖం కడుక్కుని మొదలు పెడుతున్నారో కానీ ఆరింటికి మొదలైపోతుంది. ఈ నాలుగు రోజులు సంక్రాంతి నాలుగు రోజులు పేకాట్లు, కోడి పందాలు, గుండాట్లు ఇదన్నీ ఏమో కానీ మా పెనుగొండ అయితే ఎప్పుడు వచ్చినా సరే మీకు అన్ని అవలక్షణాలు అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఫేమస్ ఏంటంటే పూర్వం మా పెనుగొండకు ఒక అపకీర్తి ఉండేది. పెనుగొండ పోలీస్ స్టేషన్ వెనకాల ఉండే సీతారాంపేట అనే ఏరియాని చాలా వ్యభిచార కేంద్రాలు ఉండేవి అక్కడ. అందుకని చెప్పి చిన్నపిల్లల్ని కానీ, వయసులో ఉన్న పిల్లల్ని కానీ, మగవాళ్ళు, ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కూడా అటు సైడ్ వెళ్లకుండా రిస్ట్రిక్ట్ చేసేవారు. దాని పక్కనే సంత జరిగేది, వ్యభిచార కోపం అది. భగవంతుడి దయ వల్ల, ఆ వాసవి అమ్మవారి దయ వల్ల దేనికో కానీ మొత్తం అదంతా నాశనం అయిపోయి ఇప్పుడంతా కూడా చాలా మంచి డీసెంట్ ఏరియా అయిపోయింది అది. కాకపోతే ఇప్పుడు ఊరు మాత్రం దరిద్రంగా తయారైపోయింది మొత్తం. ఆ ఒక్క ఏరియాలో ఉండేది, ఆ ఏరియా డీసెంట్గా తయారైతే ఇప్పుడు ఊళ్ళో అన్ని లాడ్జీలు కూడా ఆ విధంగా తయారైనాయి. పూర్వం పెనుగొండలో ఒకే ఒక లాడ్జి, ఇద్దరు అన్నదమ్ములది లాడ్జి ఉండేది. దత్తుడు సూరన్ గారు అంటే కంబాలైన ఆయన దత్తెలమల దత్తుడు సూరన్ అంటారు. అట్లాగే రావుడు గారు, దత్తు వాళ్ళ ఆ ఇద్దరు బ్రదర్స్, కంబాలవారు బ్రదర్స్, వాళ్ళు అక్కడ లాడ్జ్ ఉండేది. ఏంటంటే భోజనం రోజుకొచ్చి నలుగురు ఐదుగురు భోజనం చేసేవారేమో కానీ, కాకపోతే ఆ లాడ్జ్లో ఏంటంటే పొరుగురు నుంచి సైకిల్ కట్టుకుని తెచ్చిన నవ్వారు అమ్మేవాళ్ళు, లేకపోతే మడత మంచం గుడ్లు అమ్మేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు అంతా సాయంత్రం అవుతులోకి అక్కడ పెట్టుకుని మడత మంచాలు అద్దెకిచ్చేవారు. లాడ్జ్ అంటే రూములు, ఏసీలు, అటాచ్డ్ బాత్రూమ్లు ఏమీ కాదు. కామన్ బాత్రూమ్లు ఎట్లా ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది, హాల్లో మడత మంచాలు అద్దెకిచ్చేవారు. ఒక అట్ట బీరువా ఉంటుంది, చెక్క బీరువా, దాంట్లో ఏమన్నా వీళ్ళు సామాన్లు కానీ డబ్బులు కానీ అవి కానీ పెట్టుకుంటాం. చిన్న చిన్న అరలు ఉంటాయి, అందులో పెట్టుకుని అట్లా కాలక్షేపం చేసేవారు. బుధవారం అయ్యేటప్పటికి వారపు సంతతో పాటు పశువుల సంత చాలా ఫేమస్ పెనుగొండ అప్పట్లో. ఇప్పుడు మొత్తం అంతరించిపోయింది అనుకోండి. ఆ పశువుల సంతకి పాలేర్లు కానీ ఆ గేదెలు మేపేవాళ్ళు కానీ వాళ్ళు తోలుకొచ్చేవారు. వాటితో పాటు వాళ్ళ యజమాని కూడా వచ్చి ఆ యజమాని కూడా అదే లాడ్జిలో రూమ్ తీసుకుని పడుకునేవాడు. ఆ పర్పస్ నిమిత్తం వాళ్ళు అది లీజుకి తీసుకుని అది మెయింటైన్ చేసి అందులోనే కాఫ్ హోటల్ కూడా ఉండేది. ఇంతంత ప్లేట్లు దేవుడికి ప్రసాదం పెడతాం కదా, అంతంత ప్లేట్లో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఈ చేపల కర్రీ అవన్నీ కూడా అమ్మేవారు. ఆ రోజుల్లో అదే పెద్ద గొప్ప. కాదు ఇప్పుడు నాకు తెలిసి పన్నెండో పదమూడో లాడ్జీలు ఉన్నాయి పెనుగొండలో. పెనుగొండకే ఇప్పుడు లాడ్జీల పర్పస్ దేనికై అంటే పెనుగొండలో స్టే చేయదగ్గ ఏ వ్యాపారం కానీ వర్తకం కానీ వాణిజ్యం కానీ పెనుగొండలో లేదు. అతి సాధారణ గ్రామం. కాకపోతే కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి చూస్తానికి తప్ప వివిధ దేశాల నుంచి కానీ, వివిధ రాష్ట్రాల నుంచి కానీ, వివిధ ప్రాంతాల నుంచి కానీ వచ్చి అక్కడ స్టే చేయవలసిన పని నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఎవరికీ లేదు.
అటువంటి పరిస్థితిలో వాసవిధామ్ అనే ఒక నిర్మాణం చేశారు. అందులో బ్రహ్మాండమైన చాలా రూములు ఉన్నాయి, సూట్ రూములు కూడా ఉన్నాయి. అదేవిధంగా వాసవి కన్యకాపర దేవస్థానం రీమోడల్ చేసినప్పుడు మళ్ళీ కట్టిన సత్రంలో కూడా చాలా రూములు ఉన్నాయి, ఏసీ ఉన్నాయి, నాన్ ఏసీ ఉన్నాయి. అట్లాగే వాసవి నిత్యాన్నదానం అని చెప్పి నూలు రమణమూర్తి గారు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆ బిల్డింగ్లో కూడా చాలా రూములు ఉన్నాయి. అవి కాక బజార్లో చాలా రూములు కట్టారు. పుంతల్లోని, గుంతల్లోని, ఊరు చివర, అడవిల్లోని శ్మశానాల దగ్గర కూడా రూములు కట్టేశారు, ఆ లాడ్జీలు కట్టేశారు. ఎందుకయ్యా అంటే ఇట్లా పర్పస్ భార్యా బిడ్డలతో వచ్చి దిగి ఓడు నూటికి ఒక జంట ఉంటే వ్యభిచారం కోసం ప్యాకెట్ల కోసం దిగి జనమే ఎక్కువ మంది ఉన్నారు. ఎస్, ఇందులో నో డౌట్. మీకు అన్ని ప్రూఫ్లు లేకుండా రామానుజరావు ఎప్పుడు కూడా ఎదురుకు రాడు, మైక్ ముందుకు రాడు. మీకు అన్నీ నేను చెప్తాను. మీరు చెప్ మీకు చెప్పే ముందు ఏం చేయాలంటే మీరు ఈ మీరు అక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టించండి. వాళ్ళ బాత్రూంలో పెట్టించక్కర్లేదు, వాళ్ళ బెడ్రూమ్లో పెట్టించక్కర్లేదు, ఆ కారిడార్కి ఆ చివర ఈ చివర పెట్టించండి. ఆ లాడ్జ్ చుట్టుపక్కల ఉన్న రోడ్లు ఎన్ని రోడ్లు ఉన్నాయో ఆ కార్నర్లో టీటీ సీసీటీవీ పెట్టించండి. సీసీటీవీ ఫుటేజీ ఆపిన లాడ్జిని మొత్తం సీజ్ చేసి పారేయండి. ఎందుకాకో ఎన్ని లాడ్జీల్లో ఎన్నిసార్లు ఎంతమందిని పట్టుకుని ఎంత ఇన్ఫ్లుయెన్స్ జరిగితే వదిలేశారు. అలా సహజీవనం చేస్తాం తప్పు కాదు. వయసులో ఉన్న వాళ్ళు వెళ్ళి ఏదో కింద మీద పడతారో సత్తారో బతుకుతారో వాళ్ళు కూడా వదిలేండి. మైనర్ బాలికలను కూడా తీసుకుని వచ్చేస్తున్నారు. మైనర్ బాలికలతో వ్యభిచారం జరుగుతుంది. దట్టు ఆ రూములు గంటల లెక్కన అరగంటల లెక్కన ఇస్తున్నారు. ఒకే రూమ్లో ఇద్దరు అమ్మాయిలు ముగ్గురేసి అబ్బాయిలు కలిపి ఒకే రూమ్ తీసుకుంటున్నారు. వీళ్ళకి సఫిషియెంట్గా డబ్బు ఇస్తే దేనికైనా తెగింటారు ఈ లాడ్జ్ ఓనర్స్ కొంతమంది ఉన్నారు. కాబట్టి దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోకపోతే ఏమవుతుందంటే ఇది తీసుకోవాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, కృష్ణతేజ్ గారే కాకుండా పెనుగొండ గ్రామ పెద్దలు, అట్లాగే ఆర్యవైశ్య ప్రముఖులు, మరీ ముఖ్యంగా వాసవిధామ్ వారు కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి టీజీ వెంకటేష్ గారు అబ్బాయికి, అట్లాగే వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారి ద్వారా వీళ్ళ ద్వారా గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి ఇవన్నీ సరి చేయించవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా పొరపాటుని ఆ లాడ్జిలో ఏదో షూటింగ్ చేసో, లేకపోతే వీడియోలు తీసో, ఏదో తీసో, లేకపోతే తాగిన మైకుల్లోనో గంజాయి మైకుల్లోనో ఎవరో ఒక అమ్మాయిని చంపేసినా, లేకపోతే హత్య చేసినా, లేకపోతే అత్యాచారం చేసినా అది బయటకు వచ్చిన రోజు ఊరు పేరు మంటగలిచిపోద్ది. ఇప్పటికే పెనుగొండ గ్రామంలో ఉన్న మగపిల్లవారికి కొంతమందికి మగపిల్లవారికి కూడా పెళ్ళు కాని పరిస్థితి వచ్చిందని చెప్పి ఒక టాక్ బయట నడుస్తుంది. ఇవన్నీ బయటకు వచ్చాక పెనుగొండ అంటే లాడ్జిల్లో వ్యభిచారం, పేకాట, గంజాయి ఈ మూడు విపరీతంగా ఉంటారు. అక్కడ కుమ్మేస్తారు కుర్రోళ్ళు అందరూ అని చెప్పి పేరు వస్తే ఏ క్యాస్ట్లోని ఏ కమ్యూనిటీలోని ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ పెళ్ళిళ్ళు కాని పరిస్థితి వచ్చేస్తుందని చెప్పి చెప్తూ అదంతా రాకుండా ఉండాలి. భావితరాలకి ఒక మంచి చేయకపోయినా చెడు నుంచి బయటపడే మార్గం చూపించే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీరంతా కూడా సహకరించండి. నేను ఇది లెటర్ రాసి క్లియర్గా నా లెటర్ కూడా మీకు చూపిస్తాను. ఏడో భయపెడతాను వీడియో చేశాడు కానీ లెటర్ పెట్టాడు అనుకుంటున్నారు కదా, నేను అన్ని లెటర్లో పెడతాను. అది ఇప్పుడు ఎందుకంటే నేను చాలాసార్లు పలానా లాడ్జ్లో ప్యాకెట్ ఆడుతున్నారండి, మూడు మూడు రూములు తీసుకున్నారండి, పలానా వాడు తీసుకున్నాడని చెప్పి పేర్లతోనే చెప్పాను. పెనుగొండ ఎస్ఐ గారికి కూడా చెప్పాను. ఆయన పది నిమిషాలు పైగా లేదండి నేనే స్వయంగా వెళ్ళానండి, చూశాను, లేదండి అని చెప్పి ఎవరెవరో ఎవరెవరి ద్వారా ఎంతంత ముట్ట చెప్తున్నారో ఎవరో ఇవన్నీ ఒక రింగ్ అయిపోయి సిండికేట్ కింద పోలీసు వారికి ఎంత వెళ్తుంది, ఎవరికి ఎంత వెళ్తుంది అనేది. ఎందుకంటే ప్రతిదానికి చూపించు, ఎంత ఇచ్చారో, నువ్వు ఫోటో తీసావా వీడియో తీసావా అంటే వాళ్ళు వ్యభిచారం చేస్తుంటే నేను వీడియో తీస్తానా, వాళ్ళు ప్యాకెట్కి వెళ్తుంటే నేను షూటింగ్ ఇస్తే వాళ్ళు ఉంటారా? అది మీకు ఇంటెలిజెన్స్ ఏమైపోయింది, మీ కానిస్టేబుల్ ఏం చేస్తారో, మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో తెలీదా? పట్టుకోవాలంటే కరెక్ట్గా పదిహేను నిమిషాలు టైం ఇస్తే పెనుగొండలో జరిగే అరాచకాలన్నీ పోలీసులు ఆపేయగలరు. కానీ ఆపరు. పోలీసులు ఆ అరాచకాలు ఆపితే వీళ్ళకి వచ్చే ఆదాయం పోద్ది, అది వీళ్ళ బాధ. కాబట్టి తప్పైనా ఒప్పైనా ఇది చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది కాబట్టి ఇది తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసాకైనా సరే మీరు దయచేసి, మీరు పబ్లిక్ కానవసరం లేదు, నాకు మామూలు కాల్ రికార్డ్ చేస్తానని భయం ఉంటే వాట్సాప్ కాల్లో అయినా చెప్పండి. ఏమంటే పలానా వాడు పలానా విధంగా అమ్మాయిని తీసుకుని రూమ్కి వెళ్ళాడు, లేదా రూమ్లో ప్యాకెట్లు ఆడుతున్నారని చెప్పి చూసేవాడు ఎవడైనా కొంచెం చాలా ఇన్ఫర్మేషన్ మాత్రం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే నేను డిఎస్పీకి ఎస్పీకి అందరికీ కూడా నేను మెసేజ్లు పెట్టి అందరికీ ఫోన్ చేసి చెప్తాను. వాళ్ళు ఎక్కడ వాళ్ళు పంపుతారో, లేకపోతే తాడేపల్లిగూడెం నుంచి పంపుతారో, తణుకు నుంచి పంపుతారో, పాలకొల్లు నుంచి పంపుతారో, ఎక్కడి నుంచి పంపుతారో చూద్దాం. ప్రయత్నం అయితే చేయాలి కదా. పెనుగొండ పోలీస్ స్టేషన్కి మాత్రం దయచేసి చెప్పామా వాళ్ళు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు, అందులో నాకు ఏ విధమైన డౌట్ లేదు. వాళ్ళకి తెలియకుండా ఈ వ్యభిచారం, గంజాయి, పేకాట జరగట్లేదు అనేది నా పూర్తి నమ్మకం, విశ్వాసం. అందుకని చెప్పి దయచేసి మిగతా చోట్ల కానీ వందకు కానీ డైల్ చేసి మీరు చెప్పండి. చెప్తే వాళ్ళు ఏవి యాక్షన్ తీసుకుంటారో, యాక్షన్ టేకన్ రిపోర్ట్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఏమాత్రం వీలున్నా సరే ఒక కంట కనిపెడతా ఉండండి. గంజాయి తాగేవాడు కంటే అమ్మేవాడు ఎవడనేది తెలిస్తే అరికట్టడం వీలవుతుంది. అలాగే ప్యాకెట్ ఆడేవాళ్ళ కంటే కూడా ఆడిస్తున్నవాడు ఎవడనేది తెలుసుకోవాలి. ఆ వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తుంది ఎవడనేది కొంచెం తెలుసుకుంటే మనం కట్టడి చేయడానికి వీలుంటుందని చెప్పి తెలియజేస్తూ దీనికి మీ వంతు సహకారం కూడా అందిస్తారని ఆశిస్తూ నమస్కారం. రామాధవరావు, జై హింద్.